రేబాల నెల్లూరు జిల్లా రేబాల అనే గ్రామం Buchireddypalem నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామం చుట్టూ పచ్చటి పొలాలు, ప్రసిద్ధి ఆలయాలు, ఊరి ఎంట్రన్స్ లో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం, ప్రముఖ మసీదులు, చర్చిలతో కుల మతాలకు అతీతంగా కలిసికట్టుగా ఉండే ఈ గ్రామం ఈ రేబాల గ్రామం. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సమయంలో ఈ ఊరిలో ప్రముఖ ఆలయమైన పుట్టాలమ్మ అమ్మవారి ఉత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవం రోజు ఈ ఊరి ప్రజలంతా అమ్మవారికి పొంగళ్లు పెట్టుకొని గ్రామోత్సవ సమయంలో పిల్లలు, పెద్దలు, యువతి యువకులు అందరూ అమ్మవారి పల్లకిని మోస్తూ మేళతాళాలు, తప్పిట్లు, డీజేలు, టపాసుల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఊరేగింపుని. అనంతరం రాత్రి మళ్ళీ తిరిగి ఊరేగింపు నిర్వహించి గ్రామ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ కోసం ఒక పండగ వాతావరణంలో పాట కచేరీని నిర్వహిస్తారు. దాదాపు ఈ ఆలయంలో ఒక నలభై సంవత్సరాలు పై చిలుకు నుంచి ఈ పుట్టాలమ్మ అమ్మవారికి అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలను చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలలో పాల్గొంటారు. ఈ అమ్మవారి ఉత్సవం గ్రామ ప్రజల ఆధ్యాత్మికతకు, ఈ పండుగ వాతావరణంలో నలుగురితో కలిసి మాట్లాడుకుంటూ సంతోషంగా గడపడానికి సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది ఈ రేబాల గ్రామం. ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రీల్స్ కోసం మన I love Buchireddypalem page అయితే ఫాలో చేసేయండి. Signing off me I love Buchireddypalem.